హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము నూడిల్స్ చేసుకుందాము. నేనైతే ఎగ్ నూడిల్స్తో పాటు ఈ వెజిటబుల్ కానీ వేస్తున్నాను. అన్నీ కలిపే చేసుకుందాం మనమైతే ఈరోజు. చూడండి, noodles, cabbage, carrot, egg, noodles masala, నిమ్మకాయ. ముందుగా మనము నూడిల్స్ అయితే ఉడికించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. చూడండి, నీళ్ళైతే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనము అందులో కొద్దిగా అంత సాల్ట్ వేసి నూడిల్స్ అయితే వేసేసుకుందాము ఉడకబెట్టుకోవడానికి. చూడండి, ఇలా కట్ చేసి వేసుకుంటే గిన్నెలో అనేది ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. ఉడికించుకుంటే మనము అయితే చిన్న గిన్నె పెట్టుకున్నాను అనేసి అట్లా వేసుకున్నాను. ఇప్పుడు మనమైతే ఎగ్ నేనైతే 4 తీసుకున్నాను, ఉడికించుకుందాము. చూడండి, బాయిల్ చేసుకోవడానికి ఎగ్స్ బాండిల్లో అయితే పెట్టుకున్నాను నేను. నీళ్ళు పోసుకుని ఎగ్స్ అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. క్యాబేజీ నూడిల్స్కి మనము అయితే ఫ్రెష్ క్యాబేజీ తీసుకున్నాను. చూడండి, చాలా బాగుంటుంది ఇలా ఫ్రెష్ ఉంటే క్యాబేజీ అయితే. ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటే సన్నగా తొందరగా ఉడికిపోతాయి, టేస్ట్ బాగుంటుంది ఫ్రెష్ క్యాబేజీ వల్ల. చూడండి, ఇలా కట్ చేస్తున్నాను నేనైతే. నూడిల్స్ అయితే చూడండి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం నీళ్ళన్నీ వంచేసుకుందాము. నూడిల్స్కు నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు అయితే పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, అందులో నేనైతే చూడండి క్యారెట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను సన్నగా. ఫస్ట్ మనం ఆయిల్లో క్యారెట్ అయితే ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే క్యాబేజీ క్యారెట్ ఒకేసారి వేయడం వల్ల క్యారెట్ అయితే ఉడకదు. ఇలా సన్నగా కట్ చేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి. నీళ్ళైతే చేంజ్ చేసుకొని చల్లారబడ్డాయి కదా. ఇప్పుడు మనము పొట్టు అనేది తీసేసుకుందాం ఎగ్స్ అన్నిటికీ. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇలా పొట్టు తీసేసుకుందాం మనము 4 ఎగ్స్కు. అంటే బాగా ఫ్రై అయిపోయినాయి క్యారెట్ అయితే. ఇప్పుడు మనం క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము. క్యాబేజీ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది, లేట్ ఏం కాదు మనం సన్నగా కట్ చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం అందులో ఈ నూడిల్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది బండి మీద తినే కన్నా. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ కారం, మనం నూడిల్స్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే నేను కొద్దిగా వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే వేసాను. కారము సాల్ట్ వేసుకున్నాం చూడండి. అయితే ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాను. ఇవైతే ప్యాకెట్లు అయితే నేనైతే షాప్లోనే కొనుక్కొచ్చాను. ఒక టీ స్పూన్ వేసాను నేను. ఇప్పుడు మనము చూడండి, గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసుకున్నాను. Red chilli sauce, green chilli sauce మాత్రమే నేనైతే యూజ్ చేశాను ఇందులో. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎగ్స్ అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను, ఉడికించిన ఎగ్స్ను ఇప్పుడు అందులో వేసేసుకుందాము. క్యాబేజీ క్యారెట్ బాగా ఉడికిపోయినాయి కదా, ఇవి బాగా ఉడికిపోయినాయి. నూడిల్స్ చూడండి, నేను ఉడకబెట్టుకొని చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వేసేసుకుందాము. ఇప్పుడు మనం అన్నీ బాగా కలిసేలాగా చూడండి, నూడిల్స్ మసాలా వేసుకున్నాను నేనైతే. బాగా నూడిల్స్ మసాలా, ఉప్పు, కారము, ఎగ్స్ అన్నీ వేసుకున్నాం కదా, బాగా అంతా నూడిల్స్కి పట్టేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఎంత బాగా కలిపితే అంత బాగా నూడిల్స్ అనేది పడుతుంది. చూడండి, ఇలా ఒక 3-4 నిమిషాలు దాకా కలుపుకుంటే బాగా పడుతుంది నూడిల్స్కు మసాలా అంతా. చూడండి, చాలా బాగా ఫ్రై అయింది. మసాలా అనేది బాగా నూడిల్స్కి పట్టింది. అయితే సగం ప్యాకెట్ వేసాను నూడిల్స్ అయితే. చాలా బాగా వచ్చినాయి నూడిల్స్. స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండేసుకుందాం లాస్ట్లో. నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. నిమ్మకాయ వేసినాక ఒకసారి అంతా కలుపుదాము.
చాలా బాగుంది. చూడండి, నూడిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి. వెజిటబుల్ అందులోనే నేనైతే ఎగ్ వేసుకున్నాను. సో చాలా టేస్ట్గా ఉన్నాయి. అలాగే ఈ vegetable egg noodles మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.